నమస్తే, నేను మురళీధర్. ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత భారతీయ జనతా పార్టీ ఢిల్లీ పీఠాన్ని కైవసం చేసుకుంది. కేజ్రీవాల్ అవినీతి ఆరోపణలను ప్రజల ముందు తీసుకెళ్లడంలోని భారతీయ జనతా పార్టీ చాలా వ్యూహాత్మకంగా వ్యవహరించింది. మూడు సంవత్సరాల పాటు కేజ్రీవాల్ను ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్లు తాగించారు. లిక్కర్ స్కామ్లో అతను ప్రధాన పాత్రధారిగా నిరూపించడానికి భారతీయ జనతా పార్టీ అన్ని రకాల వ్యవస్థలను ఉపయోగించుకున్నారని చెప్పేసి కూడా రాజకీయ పార్టీలో కొన్ని విమర్శలు అయితే వినిపిస్తున్నాయి. అవి ఎంతవరకు వాస్తవం అయితే కోర్టులో తేలేంత వరకు దాని మీద వ్యాఖ్యలు చేయలేము. అయితే కేజ్రీవాల్ కూడా ఇందులో కొన్ని పొరపాట్లు అయితే చేశాడని చెప్పుకోవచ్చు. ఢిల్లీలోని అవినీతి రూపుమాపుతాను, ప్రజలకు మంచి పాలన అందిస్తా అని చెప్పేసి ఏ ఎన్నికల్లో హామీ ఇచ్చాడో అవి మర్చిపోయి దేశం మొత్తం తన పార్టీని విస్తరించాలని చెప్పేసి అతనికి ఒక ఆకాంక్ష రావడంతో దానివల్ల అతని కొన్ని తప్పులు చేయడం వల్ల ఢిల్లీ పీఠాన్ని కోల్పోవాల్సి వచ్చింది. రెండు పర్యాలు ఏక ఏకపక్షంగా ప్రజలు కేజ్రీవాల్కి పట్టం కట్టారు. అయితే ఈసారి మాత్రం కేజ్రీవాల్ను పక్కన పెట్టి భారతీయ జనతా పార్టీకి అవకాశం కల్పించారు. కేజ్రీవాల్ని ఏ రకంగా అయినా ముఖ్యమంత్రి పీఠం నుంచి తప్పించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ ఎంత ప్రయత్నం చేసిందో అది విజయం సాధించింది. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. ఢిల్లీ పీఠం పోయినా కానీ ఇప్పుడు మరోసారి ముఖ్యమంత్రిగా అధికారం చేపట్టబోతున్నారు. అదేంటి ఢిల్లీ పోయిన తర్వాత ఎలా ముఖ్యమంత్రి అవుతారని చెప్పి మీరు అనుకుంటున్నారా? ఇక్కడే పంజాబ్లో కూడా ఆ పార్టీ అధికారంలో ఉంది. పంజాబ్లో ప్రస్తుతం ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న భగవంత్ సింగ్ మాన్ అతను రాజీనామా చేయించి అతను ఆ పీఠాన్ని కేజ్రీవాల్ అధిష్ఠించబోతున్నారు. అయితే ఇది వస్తున్న వార్తలు. అయితే ఇటీవల పంజాబ్ ముఖ్యమంత్రి కూడా దీన్ని ధృవీకరించారని చెప్పేసి కూడా కొన్ని పత్రికల్లో వచ్చింది. అది ఎంతవరకు జరుగుతుందో తెలియదు కానీ పంజాబ్ పీఠాన్ని మాత్రం కేజ్రీవాల్ అది త్వరలో పగ్గాలు చేపట్టబోతున్నారు పంజాబ్ ముఖ్యమంత్రిగా. అంటే ఢిల్లీ పీఠాన్ని వదిలినా కానీ పక్కలో బల్లెంలాగా మోడీకి పంజాబ్ నుంచి ఇతను ఇతను రాజకీయాలు చేస్తానికి సిద్ధంగా ఉన్నాడు. అంటే అది ఒక రాజకీయ నాయకుడికి అధికారం ఎంత బలమో ప్రతి వాళ్ళకి తెలిసిందే. ముఖ్యమంత్రి హోదాలో అతను చెప్పే ప్రసంగాలు కానీ అతను చేసే వ్యాఖ్యలు కానీ వార్తల్లో ప్రముఖంగా వస్తూ ఉంటాయి. అది మంచి క్రేజ్ వస్తూ ఉంటుంది. ఏవైతే మోడీ కేజ్రీవాల్ని పక్కన పెట్టి ఢిల్లీ నుంచి తీసేయాలని చెప్పేసి ప్రయత్నం చేశాడో పక్కనే పంజాబ్ ముఖ్యమంత్రి రావడం ఆ పార్టీకి కొద్దిగా ఇబ్బంది కలిగించే అవసరం. అయితే ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ ప్రభంజనం దేశవ్యాప్తంగా ఉంది. పంజాబ్ ముఖ్యమంత్రిగా కేజ్రీవాల్ బాధ్యతలు చేపడితే మోడీకి మాత్రం కొద్దిగా ఇబ్బంది కలిగించే అవకాశం ఉంది. ఏ అభియోగాలు అయితే చేసి అతన్ని పదవీచ్యుతం చేశాడో ఇప్పుడు కేజ్రీవాల్ మోడీపై ఏ రకంగా యుద్ధం చేస్తాడో, ఏ రకంగా తన పార్టీని బతికించుకుంటాడో కాలమే నిర్ణయించాలి.